గోదావరి కన్నీటి గోసా పేరుట గోదావరి మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ నిర్వహిస్తున్న పాదయాత్ర ప్రజ్ఞాపూర్కు చేరుకుంది ప్రజ్ఞాపూర్ వద్ద ఈ యొక్క పాదయాత్రకు సంఘీభావం తెలిపిన ఎమ్మెల్సీ కవిత జిల్లా ప్రజ్ఞాపూర్ వద్ద పాదయాత్రకు సంఘీభావం తెలిపిన సందర్భంగా ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ పాలనలో గోదావరి పొంగి పొర్లిందో ఆ వైభవాన్ని తిరిగి తెచ్చుకునేందుకు నీటి కోసం పోరాటం చేసేందుకు కోరుకంటి చందన్ నాయకత్వంలో మహా పాదయాత్ర చేపట్టారు పాదయాత్రలో పాల్గొని ఉద్యమ స్ఫూర్తిని కలిగించారు పాదయాత్ర చేస్తూ కేసీఆర్ ను కలిసేందుకు రావడం ఇది మరపురాని సంఘటన చరిత్రలో నిలిచిపోయే సంఘటన ఆనాడు ఉద్యమంలో పాటలు పాడుకున్నాం తలాపున పారుతోంది గోదావరి మన బతుకు ఎడారి అన్నటువంటి పాటలు పాడుకున్నాం అలాంటి పాటల నుండి సస్యశ్యామరమైన గోదావరిని చూశాం మా గోదావరి నది నుంచి ప్రతి ఊర్లో ఉన్న చెరువును నింపుకున్నాం ప్రతి ఇంటికి మంచినీటిని ఇచ్చుకున్నాం హైదరాబాద్ మహానగరం వరకు ఆ నీరు పోవాలని మనం సంకల్పం చేసుకున్నాం ఎన్నడూ లేని విధంగా నిండు చెరువులు అలుగులు పారుతుంటే అరవై ఏళ్ల తర్వాత చూశాం అదంతా కేవలం కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు సంకల్పం చేయడం వల్లే జరిగింది అలాంటి కాళేశ్వరంలో మేడిగడ్డ వద్ద ఏదో జరిగిందని ఎన్నికల ముందు మొదలు పెట్టారు కాంగ్రెస్ చేయాలని కుట్రలు చేశారు ఆ కుట్రలో భాగంగానే ఎన్నికల సమయంలో మేడిగడ్డ బ్యారేజ్ కు పర్యలు వస్తున్నాయని తెలిపారు ఒకే ఒక్క రోజులో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు పడవలలో నుండి ఫోటోలు తీసి ఇట్లా అయింది అట్లా అయింది అని చెప్పారు మరి ఇప్పుడు ఎస్ఎల్బిసి కూలింది నెలన్నర అయిపోయింది ఎక్కడ పడుకున్నారు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులు అని ప్రశ్నించారు కవిత దీని వెనకాల ఉన్న కుట్ర కూడా మనం అర్థం చేసుకోవాలి కుట్ర చేసి కాళేశ్వరం నీళ్లు తెలంగాణ ప్రజలకు రావద్దని చేస్తున్నారు ఎన్నికలు పూర్తయి పదవులు అనుభవిస్తున్నారు ఇప్పుడు కూడా రైతు పొలాలను ఎండబెట్టడం నిజంగా ఎంత కుట్రను మనం ఆలోచించాలన్నారు పొంగి పొర్లిందో ఆ వైభవాన్ని తెచ్చుకోవడానికి మరి ఈ నీటి కోసం పోరాటం చేయడానికి కోరుకంటి చంద్రనగర్ గారి నాయకత్వంలో బయలుదేరినటువంటి సైనికులందరికీ కూడా వందనాలు సమర్పిస్తా ఉన్నాను అందరికీ ఉద్యమాభివందనాలు మరి రామగుండం దగ్గర నుంచి పాదయాత్ర చేసుకుంటూ పెద్దపల్లి నియోజకవర్గం ఈ గోదావరి నది విషయంగా చాలా రోజులుగా మన బొట్టు రవీందర్ గారు నాకు పదే పదే చెప్తూ వచ్చినారు మేమందరం కలిసి పాదయాత్ర చేద్దాం అనుకుంటున్నాం అక్క అని తను ఉషమ్మ రాజ్ కుమార్ గారు సంధ్యమ్మ వీళ్ళందరూ కూడా కలిసి బయలుదేరుతున్నామని అంటే మరి వారందరికీ కూడా నాయకత్వం వహించి వారిలో స్ఫూర్తి నింపి కోరుకంటి చంద్రన్న లీడ్ వేసుకొని ఇన్ని కిలోమీటర్లు పాదయాత్ర చేసి అల్టిమేట్గా కేసీఆర్ గారిని కలవడానికి రావడం అన్నది నిజంగా ఒక మరుపురానటువంటి సంఘటన ఇది చరిత్రలో నిలిచిపోయేటటువంటి సంఘటన అంటే ఆనాడు మనం తెలంగాణ ఉద్యమంలో పాటలు వాడుకున్నాం తలాపున పారుతోంది గోదావరి మన బతుకు ఎడారి అన్నటువంటి పాటలు పాడుకున్నాం అటువంటి పాటల నుంచి మళ్ళీ సస్యశామలమైనటువంటి గోదావరిని చూసినాం ఆ గోదావరి నది నుండి ప్రతి ఊర్లో ఉన్నటువంటి చెరువును కూడా నింపుకున్నాం ప్రతి ఇంటికి మంచినీటిని ఇచ్చుకున్నాం హైదరాబాద్ మహానగరం వరకు ఆ నీరు పోవాలని సంకల్పం మనం చేసుకున్నాం ప్రతి ఒక్క పరిశ్రమకు గోదావరి నీళ్ళు ఇచ్చుకున్నాం ఎన్నడూ లేనిది ఎండాకాలంలో కూడా మత్తడి దుంకేటటువంటి చెరువులను అరవై ఏళ్ళ తర్వాత మన తెలంగాణలో చూసినాం అదంతా కూడా కేవలం కేసీఆర్ గారి వల్ల వారి కాళేశ్వరం ప్రాజెక్టును సంకల్పం చేయడం వల్ల మాత్రమే జరిగిందని చెప్పక తప్పదు మరి అటువంటి కాళేశ్వరంలో మేడిగడ్డ దగ్గర ఏదో జరిగింది అని ఎన్నికల ముందు అది అయితే నాకు డౌటే ఎందుకంటే కాంగ్రెస్ బీజేపీ కలిసి ఎట్లా బీఆర్ఎస్ని ఏం చేయాలని కుట్రవా నిన్ను ఆ కుట్రలో భాగంగా ఎన్నికల ముందు ఎన్నికల టైంలో కరెక్ట్గా మేడిగడ్డ బెరాజ్కు పర్యవాసిందని చెప్పింది చెప్తే ఏం జరిగింది బ్రదర్ ఒకటే ఒక్క రోజుల ఎన్డీఎస్ఏ వాళ్ళు అంటే వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటారు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఒకటే ఒక రోజుల వాళ్ళు వచ్చిండ్రు వచ్చి వాళ్ళు పడవలలో దిగి నీళ్ళలో దిగి వెళ్ళి మేడిగడ్డ బ్యారేజ్ ఫోటో తీసిరు తీసిగో ఇట్లయింది అట్లయిందని చెప్పడం జరిగింది మరి ఇప్పుడు ఎస్ఎల్పిసి కూలింది నెలన్నర అయిపోయింది ఎక్కడ వాడుకున్నారు ఎన్డీఏసే వాళ్ళు ఎందుకు రావడం లేదు అంటే దీని వెనుక ఉన్న కుట్ర కూడా మనం అర్థం చేసుకోవాలి ఒక పక్క కుట్ర వేసి కాళేశ్వరం నీళ్లు తెలంగాణ ప్రజలకు రావద్దని అంటే నిజంగా కాంగ్రెస్ అధికార దాహం ఎట్లా అంటే ఎన్నికలు అయిపోయినాయి మీరు గెలవనే గెలిచారు ముఖ్యమంత్రులైనరు మంత్రులైన ఎమ్మెల్యేలు అయినరు కానీ ఇప్పుడు కూడా పొలాలు ఎండబెట్టడం మాత్రం నిజంగా ఎంత కుట్రనో మీరు ఆలోచించారు మేడిగడ్డ బాగలేదని చెప్పి దాన్ని వాడకుండా ఇప్పుడు రవీందర్ గారు చెప్పినా మన చందర్ గారు చెప్పినా బాగలేదు మేడిగడ్డ అని చెప్పి ఒక్క చెరువుని నింపకుండా ఇవాళ ఆనాడు పడవల పోటీలు పెట్టుకున్నటువంటి అంటే ఏదేమన్నా కానీ మా రాజకీయం మాకు కావాలి లక్షలాది ఎకరాలు ఇవాళ ఎండుతున్నా కూడా సిగ్గు లేకుండా చూసుకుంటూ కూర్చుంటున్నారు తప్పితే రైతుల కష్టాలు పడతలేవు మరి ఆ ప్రభుత్వం కన్ను తెరిపించాలని చెప్పి ఇవాళ రామల రామగుండం నుంచి రగుల్ జెండా ఎత్తుకొని వచ్చినటువంటి మీకు అందరికీ కూడా మళ్ళీ ఒకసారి పేరు పేరు నా ఉద్యమాభివందనలు తెలియజేస్తున్నా మీ కష్టం ఊరికే పోదు దేవాదుల కాదు గోదావరి మీద నిండాల్సినటువంటి చెరువులన్నీ కూడా ఎండినటువంటి పరిస్థితి దేవాదుల అనేది అంతకుముందు ఉట్టి ఒక మైల్ రాయి లాగా ఒక శిలాఫలకం లాగా ఉండే కేసీఆర్ గారు వచ్చాక దానికి తుపాకుల గూడెం దగ్గర సమ్మక్క సారక్క బ్యారేజ్ కట్టినాక దానికి కనీసం ఒక స్టోరేజ్ అంటూ వచ్చింది ఇవాళ నిన్న ఇద్దరు మంత్రులు అయినక్కడికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పొంగలే శ్రీనివాసరెడ్డి గారు పోయి కట్కవుతుందామని చూస్తే అది అంటే అది కూడా తెలవకుండా మంత్రులు ఇరిగేషన్ శాఖ మంత్రి అక్కడ పోయింది కేవలం ఒక ఆరు కోట్ల రూపాయలు అయితే ఆ మోటార్ రిపేర్ అవుతుంది లక్ష ఎకరాలకు పంట వస్తుంది కానీ అది ఇవ్వకుండా ఇవాళ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఈ కుట్రలన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి ఆనాడు కాంగ్రెస్ మీదనే పిడికిలెత్తి పోరాటం చేస్తే తెలంగాణ వచ్చింది ఇవాళ అదే కాంగ్రెస్ మీద పిడికిలెత్తి పోరాటం చేస్తే గోదావరి నీళ్ళు తప్పకుండా మన పొలాలకు వస్తాయని విశ్వాసం నవ్వుతుంది ఆ విశ్వాసంతో మీరు బయలుదేరిండు మీ అందరికి కూడా మళ్ళీ ఒకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ తెలంగాణ జై బిఆర్ఎస్ జై కేసీఆర్ మన నీళ్ళని మనం సాధించుకుందాం మన గోదావరిని మనం సాధించుకుందాం జై తెలంగాణ మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల ఆంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలయ్య కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ ూడ కమాల్ ఆర్సిపురం సంఘారెడ్డి డిస్టిక్ పిన్ కోడ్ ఫైవ్ జీరో టూ జీరో త్రీ టూ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫైవ్ టూ ఫోర్ వన్ త్రిపుల్ సెవెన్ మరియు సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ డబల్ సెవెన్ సెవెన్ జీరో